పిల్లలు చూడండి, ఈరోజు మనం anunaasika sandhi గురించి తెలుసుకుందాం. anunaasika sandhi అంటే నాసికతో పలికేటువంటి అక్షరాలు కొన్ని ఉంటాయి. మనకి వర్గంలో పంచమాక్షరాలు అంటారు వీటిని. వర్గ పంచమాక్షరాలని అనునాసికాలు అంటారు. ఆ అనునాసికాల సహాయంతో పలుకుబడే ఈ సంధిని anunaasika sandhi అని అంటారు. సో ముందుగా మనం సూత్రం తెలుసుకుందాం, తర్వాత ఉదాహరణ చూద్దాం. సో సూత్రం ఏమిటంటే, వర్గ ప్రథమాక్షరాలకు అనునాసికాలు పరమైనప్పుడు ఆ వర్గ అనునాసికాలు ఆదేశమవుతాయి అనేది సూత్రం. సూత్రం వివరణ ఏంటంటే, వర్గంలో ప్రథమాక్షరాలు అన్నారు. అంటే ఇక్కడ ఇందా మనం రాసాం చూడండి, వీటిని మొదట ఉన్నటువంటివి కచట తప అనేటువంటి వాటిని ప్రథమాక్షరాలు అని అంటారు. వాటికి మరొక పేరు సరళాలు అని పేరు. సో ఈ కచట తపలకి అనునాసికాలు పరమైతాయి. అంటే మనం పూర్వపదంగా పూర్వపదం చివరిలో కచట తపలు వచ్చి పరపదం మొదట్లో ఏవైనా అనునాసిక అక్షరం వచ్చినప్పుడు ఆ వర్గానికి సంబంధించినటువంటి అనునాసికాలు ఆదేశమవుతాయి అనేది ఈ సూత్రం యొక్క సారాంశం. మళ్ళీ ఒకసారి వినండి. వర్గ ప్రథమాక్షరాలకి అంటే కచట తపలు ఈ పూర్వపదం యొక్క చివరిలో కచట తపలు వచ్చినట్లయితే, అలాగే పరపదం మొదట్లో అనునాసికాలు పరమైతే ఆ వర్గానికి సంబంధించిన అనునాసికాలే ఆదేశంగా వస్తాయి అనేది సూత్రం యొక్క సారాంశం. ఒక ఉదాహరణ చూద్దాం. వాక్ ప్లస్ మయము అన్నప్పుడు సంధి జరిగి వాంగ్మయము అవుతుంది. ఎలా అవుతుంది అంటే చూడండి, ఇక్కడ వాక్ అన్నప్పుడు పూర్వపదం చివర కా అనేటువంటి వర్గం యొక్క ప్రథమాక్షరం వచ్చింది. ఇక్కడ మా అనేటువంటి అనునాసిక అక్షరం పరమైంది. సో సూత్రం ప్రకారం వర్గ ప్రథమాక్షరాలకి ఒక అనునాసిక పరమైనప్పుడు ఆ వర్గం యొక్క అనునాసికం అంటే ఇక్కడ చూడండి, కా యొక్క అనునాసికం నా అన్నమాట. కాబట్టి కా వచ్చింది కాబట్టి దానికి సంబంధించిన అనునాసికం నా అనేది వచ్చేసి వాంగ్మయము అనేటువంటి రూపం ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇంకో ఉదాహరణ చూస్తే రాట్ ప్లస్ మహేంద్రవరం అన్నప్పుడు ఇక్కడ కచట తపల్లో తా రావడం జరిగింది. ఇక్కడ పరపదం స్థానంలో మా వచ్చింది. సో మన సూత్రం ప్రకారం వర్గ ప్రథమాక్షరాలకి అనునాసికం పరమైంది కాబట్టి తా యొక్క అనునాసికం ఏమిటి? అణ. ఇక్కడ చూడండి, రాణ్ మహేంద్ర అంటే టాకు బదులుగా అణ వచ్చింది. ఈ మా అనేది ఒత్తుగా మారిపోయింది. రాణ్ మహేంద్రవరం అనేటువంటి రూపం ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇంకో ఉదాహరణ మనం చూసినట్లయితే జగత్ ప్లస్ నాథుడు అన్నారు. జగత్ అన్నప్పుడు ఇక్కడ వర్గ ప్రథమాక్షరం అంటే తా వచ్చింది. ఇక్కడ పరపదం స్థానంలో అనునాసిక అక్షరం నుండి నా వచ్చింది. సో సూత్రం ప్రకారం ప్రథమాక్షరాలకి అనునాసిక అక్షరం పరమైంది కాబట్టి ఆ వర్గం యొక్క అనునాసికం అంటే తాకు సంబంధించిన అనునాసికం ఏమిటి? నా అన్నమాట. కాబట్టి తాకు బదులుగా నా వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక నా దానికి ఒత్తుగా మారి జగన్నాథుడు అనేటువంటి రూపం ఇక్కడ మనకు సిద్ధించడం జరిగింది. ఇది అనునాసిక సంధికి సంబంధించినటువంటి సూత్రం. మీరు మరిన్ని ఉదాహరణలు గమనించినట్లయితే మీకు బాగా అర్థమవుతుంది.